ఫైనల్‌గా మనం బిర్యానీ పాయింట్‌కి వచ్చాం. ఇదే శ్రీ తలుపులమ్మ తల్లి బిర్యానీ సెంటర్. ఈ స్ట్రెచ్ వచ్చి 1.5 కిలోమీటర్స్ దాకా ఉంటదంట. కాకపోతే మధ్యలో అక్కడ వుడ్ వర్క్స్ జరుగుతున్నాయని చెప్పి అక్కడ ఎంట్రన్స్‌లో టికెట్ ఇచ్చేవాడు చెప్పాడు. Hi guys, welcome back to my channel moto Teja. ఈ రోజైతే మన ఆంధ్ర ట్యాక్స్ పేయర్‌కి చాలా ఇష్టమైన ప్లేస్‌కి అయితే వెళ్ళబోతున్నాం. నాకు తెలిసి ఇప్పటికి మీ మైండ్‌లోకి వస్తుంటది, అదేదో కాదు yanam. ఇప్పుడు మనం yanam వెళ్ళబోతున్నాం. నాతో పాటు మా ఫ్రెండ్ కూడా వస్తున్నాడు. ఇప్పుడు మనం మా ఫ్రెండ్‌ని పిక్ చేసుకొని ఇప్పుడు yanam అయితే వెళ్తున్నాము. మిగతా విషయాలు మనం వెళ్తూ మాట్లాడుకుందాం. దానికన్నా ముందు మన ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి అని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ఇప్పుడు మనం స్టార్ట్ చేద్దాం వీడియో. నా లగేజ్ని అయితే నేను ప్యాక్ చేసేసుకున్నాను. ఇప్పుడు మనం నా బండి ఎక్కేసి స్టార్ట్ అయిపోవడమే. చూడండి బ్యాగ్ ఎంత బరువు ఉందో. ఈ బ్యాగ్ ఇలా తగిలించుకోగానే ఇది తెగిపోయింది అనమాట. ఇప్పుడు నేను ఈ లగేజ్ అంతా ఇంకో బ్యాగ్లోకి షిఫ్ట్ చేయాలి. లగేజ్ అంతా షిఫ్ట్ చేసాను, ఇదిగోండి. కాకపోతే మీకు ఒకటి చూపించాలి, దీనికి జిప్పు లేదు. జై శ్రీరామ్. ఇప్పుడు నేను నా ఫ్రెండ్ అయితే పిక్ చేసుకోవడానికి వెళ్తున్నాను. ఇప్పుడే మా ఫ్రెండ్ ఇంటికి వచ్చేసాం. ఓకే, కాల్ చేద్దాం ఒకసారి. బయటరా? వెనకైతే లేడు కానీ ఇప్పుడు వస్తున్నాడు. ఇప్పుడు వచ్చే దారిలో గుడికి వెళ్ళాను కదా, గుడికి ఎందుకు వెళ్ళానంటే మన ఏలూరులో జాతర జరుగుతుందన్నమాట. సో అక్కడ ఏలూరులో ఉన్న పీపుల్ పొలిమేర దాటి బయటికి వెళ్ళకూడదు. ఒకవేళ బయటికి వెళ్ళినా చీకటి పడే లోపు అయితే లోపలికి వచ్చేయాలి, పొలిమేర లోపలికి. ఓకే, ఇంకా ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్ అయితే ఒక డే కన్నా ఎక్కువ ఉండాలంటే ఇంకా అక్కడ అమ్మవారికి దండం పెట్టుకొని అయితే బయటికి వెళ్ళాలి. సో అందుకే నేను గుడికి అయితే వెళ్ళాను. ఇంకా మన ఫ్యూయల్ 3 పాయింట్స్ అయితే ఉంది. ఇప్పుడు ఓన్లీ 100 రూపీస్ అయితే కొట్టిస్తాను, ఎందుకంటే yanamలో పెట్రోల్ రేట్స్ తక్కువ ఉంటాయి. ఫ్యూయల్ స్టాప్లో నేను ఫ్యూయల్ 100 రూపీస్ అయితే కొట్టించాను. 1 పాయింట్ అయితే పెరిగింది. ఇప్పుడున్న పెట్రోల్తో yanam అయితే వెళ్ళిపోవచ్చు. ఎక్కువ ఎందుకు కొట్టించలేదంటే yanamలో ఫుల్ ట్యాంక్ చేపిద్దామని అనుకుంటున్నాను, ఎందుకంటే yanamలో పెట్రోల్ రేట్స్ తక్కువ ఉంటాయి, అందువల్ల ఇక్కడ పెట్రోల్ కొట్టించలేదు. ఇక్కడ నుంచి yanam 147 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. జర్నీ టైం అప్రాక్స్ 3 అవర్స్ అయితే ఉంది. మరి చూద్దాం మనం ఎంతసేపట్లో వెళ్దాము. అండ్ మన ప్లాన్లో ఒక చిన్న చేంజ్ అయితే ఉంటుంది, ఎందుకంటే అక్కడ yanam వెళ్ళే దారిలో ఒక బిర్యానీ పాయింట్ ఉంటుంది. ఆ బిర్యానీ పాయింట్లో బిర్యానీ తీసుకుందాం అని అనుకుంటున్నాం. లాస్ట్ 2 వ్లాగ్స్లో అనుకుంటా ఈ రూట్కి అయితే వచ్చాం. ఇదే ఆశ్రమం రూట్. ఇక్కడ రూట్ అంత బాగోదు. ఈ ఆశ్రమం రూట్ దాటిన తర్వాత మనం హైవే అయితే ఎక్కేస్తాం. ఇప్పుడు మనం ఆశ్రమం దగ్గరికి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి మనం రైట్ అయితే తీసుకోవాలి. రైట్ తీసుకుంటే ఈ హైవే అయితే ఎక్కేస్తాం. ఈ హైవే నేమ్ వచ్చి NH5. ఈ హైవే అయితే చాలా బాగుంటుంది, ఎందుకంటే ఇది 6 లైన్ రోడ్డు. మా వాడు వెనక నుంచి రూట్ అయితే చెప్తున్నాడు. ఫస్ట్ తాడేపల్లిగూడెం అయితే వెళ్ళాలంట. తాడేపల్లిగూడెం నుంచి తణుకు మీద నుంచి వెళ్ళాలంట. సో ఏలూరు నుంచి తాడేపల్లిగూడెం ఫస్ట్ 60 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. అప్రాక్స్ మనకి 1 అవర్ అయితే పట్టుద్ది. టైం అయితే 8:52 అయింది. నేను ఈ బండి ఎప్పుడు టాప్ స్పీడ్ అయితే ఎప్పుడు టచ్ చేయలేదు, ఎందుకంటే నేను అంత రిస్క్ తీసుకోవాలనుకోవట్లేదు. ఎప్పుడు 80 are 90 అంతే. మనం ఇప్పుడు స్మూత్గా 80-90లో వెళ్ళిపోతాము, ఎందుకంటే మనకి వెనక ఒక పర్సన్ ఉన్నాడు, వాడిని కూడా చూసుకోవాలి. ఎందుకంటే మన వెనక సీటు కొంచెం హైట్ ఉంటుంది. ఆ హైట్ వల్ల ఏంటంటే చాలా గాలి ఎక్కువ తగిలేస్తుంది అనమాట ఆడికి. యానంలో టూరిస్ట్ ప్లేసెస్ చాలా తక్కువైతే ఉంటాయి, అంత చూడడానికి కూడా ఏముండవు. కానీ ఆంధ్ర ట్యాక్స్ పేయర్కి చాలా ఇష్టమైన ప్లేస్ అనమాట అది. ఆల్కహాల్ రేట్స్ చాలా తక్కువ ఉంటాయి అక్కడ. యాక్చువల్గా ఇది నిన్న వెళ్ళాల్సిన ప్లాన్. నా ఫ్రెండ్కి చిన్న పని ఉందని చెప్పి నిన్నటిది ఈరోజు పోస్ట్పోన్ అయింది. గత 3 వారాల నుంచి పోస్ట్పోన్ అవుతుంది. ఈయన్ని తీసుకెళ్దామని అనుకుంటున్నాను, కానీ వెళ్ళలేకపోతున్నాము అక్కడ దాకా. ట్రిప్ అయితే ఏదో రకంగా అయితే క్యాన్సిల్ అయిపోతుంది. నేను యాక్చువల్గా పోయిన చైన్ క్లీనింగ్ షార్ట్లో నేను మీకు చెప్పాను కదా సర్ప్రైజ్ అని చెప్పి, అది కూడా పోస్ట్పోన్ అయిపోయింది. ఇంకో ఫ్రెండ్ అనమాట, వాడు రాజమండ్రిలో కలవాలి. వాడు ఏంటంటే సమ్ పర్సనల్ రీజన్స్ వల్ల వాడు కూడా డ్రాప్ అయిపోయాడు. నెక్స్ట్ వీక్ వెళ్దాం అన్నాడు. ఆ ట్రిప్ వస్తే మనకి అది కొంచెం లాంగ్ ట్రిప్. అది మీ ప్లేస్ అయితే నేను ఆ బ్లాగ్లోనే చెప్తాను, ఇప్పుడు చెప్పేస్తే అసలు థ్రిల్లే ఉండదు. అండ్ మీకేమైనా ప్లేసెస్ నేను వ్లాగ్ చేయాలి అనిపిస్తే మీరు నాకు కామెంట్ చేయండి, నేను ఆ ప్లేస్ కవర్ చేయడానికి ట్రై చేస్తాను. అలా అని చెప్పి లడాక్ అండ్ పెద్ద పెద్ద ట్రిప్లు అయితే చెప్పకండి, ఎందుకంటే ఈ బండి అండ్ నా టైం కూడా అంత సరిపోదు ప్రజెంట్ అయితే. సో అందువల్ల కొంచెం చిన్న ట్రిప్స్ అనమాట. నువ్వు చెప్పలేదని చెప్పు, అక్కడ తిరగలరా అనాలి. అన్ని బళ్ళు ఇటు కూడా వెళ్తున్నాయి కదరా. భీమడోలు దగ్గర నుంచి రైట్ తీసుకోవాలి. ఇది మన ఓల్డ్ హైవే అనమాట. ఇది కూడా బాగుంటుంది. ఇది కూడా 4 లైన్ రోడ్డు. బ్యాటరీ చేంజ్ చేసేటప్పుడు లెన్స్ దగ్గర చిన్న పాగులాగైతే పట్టిందనమాట. నాకు పిచ్చ భయం వేసింది. లోపలికి వాటర్ వెళ్తే చెమ్మలాగా పట్టుద్ది కదా, అలా చిన్న పాగులాగా పట్టింది అనమాట. లెన్స్ మెల్లగా తీసి ఇంకా దాన్ని క్లీన్ చేసి ఇప్పుడు మళ్ళీ పెట్టాను. మళ్ళీ చూస్తుంది yanam వెళ్ళిన తర్వాత ఏమైనా అయ్యిందేమో అని. మ్యాక్స్ ఏం అవదని అనుకుంటున్నా. అయిపో ఏం అవ్వకూడదు, ఎందుకంటే ఇది కొత్త కెమెరా. ఈ హైవే నుంచి రైట్కి తిరిగితే తాడేపల్లిగూడెం అయితే వస్తుంది. ఈ హైవేలో ఎక్కువ వ్లాగ్ అయితే చేయట్లేదు, ఎందుకంటే చూపించడానికి కూడా ఎక్కువ ప్లేసులు అయితే లేవు. సో అందుకే వ్లాగ్ అయితే చేయట్లేదు. నేను మా వాడికి మాట్లాడుకుంటూ అలా వెళ్ళిపోతున్నాను. మన ట్రిప్పులో ఫస్ట్ టోల్ గేట్ అనమాట.
ఈ రూట్ నుంచి వెళ్తే రాజమండ్రి చాలా ఎక్కువ దూరం చూపిస్తుంది. ఇందాక బోర్డు అయితే చూసా, రాజమండ్రి 94 కిలోమీటర్లు అయితే ఉంది. యాక్చువల్గా అయితే రాజమండ్రి మా ఇంటి నుంచి అయితే 100 కిలోమీటర్స్. నేను ఇప్పటికీ 20 కిలోమీటర్స్ దాకా, 20-30 కిలోమీటర్స్ దాకా అయితే వచ్చేస్తాను. కానీ ఇంకా రాజమండ్రి 94 కిలోమీటర్స్ అయితే ఉందని చూపిస్తుంది ఈ రూట్లో అయితే. నార్మల్గా ఇందాక మనం హైవే ఇటు తిరిగాం కదా, ఆ హైవే స్ట్రైట్గా వెళ్ళిపోతే అక్కడి నుంచి తక్కువే ఉంటుంది. తాడేపల్లిగూడెం లోపలికి వెళ్ళాలంటే ఇంకా 10 కిలోమీటర్స్ లోపలికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు మనం హైవే నుంచి బయటకు వెళ్ళిపోతాం. తాడేపల్లిగూడెం దాటేస్తాం. టిఫిన్ అయితే ఆపాలి. నేను మార్నింగ్ టిఫిన్ చేసేసి వచ్చాను. మా ఊరేసి చేయగదంట. టిఫిన్ ఆ మధ్యలో ఎక్కడ టిఫిన్ షాప్ కనబడితే అక్కడ ఆగాలి.
అంటే బాబు
అంటే చప్పగా ఉందా? అరే ఈడెవడో సాంబార్ అనుకుని నీళ్ళలో ముంచి తినేస్తాడు చూడు. సో ఇప్పుడే మనం తణుకు దగ్గరికి అయితే వస్తాం. తణుకు ఆర్చ్ దగ్గర అయితే ఉన్నాం చూడ. తణుకు హైవే పక్కన టిఫిన్కి అయితే ఆగాం. ఇక్కడ నుంచి ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది? ఒక 100 ఉండొచ్చు.
100 లోపు ఉంటుంది.
90 అలాగ ఉంటుంది. ఇక్కడ నుంచి 90 కిలోమీటర్స్ అలా ఉంటుంది. టిఫిన్ అండ్ టీ తాగేసి ఇప్పుడు బయలుదేరాము తణుకు నుంచి. తణుకైతే దాటేసాం. ఇక్కడ నుంచి మనకి 80 కిలోమీటర్స్ అయితే ఉంది. ఇక్కడ బ్రిడ్జ్ కన్స్ట్రక్షన్లో ఉంది, అందుకే రోడ్డు ఇలా ఉంది. సర్వీస్ రోడ్ నుంచి వెళ్తున్నాం. వశిష్ఠ రివర్ అంట ఇది. ఇదే గోదావరి బ్రిడ్జ్ కొంచెం చిన్నగా ఉంటుంది. రాజమండ్రి సైడ్ అయితే కొంచెం 1 కిలోమీటర్ పైనే ఉంటుంది ఆ బ్రిడ్జి. మనం ముమ్మిడివరం నుంచి రైట్ అయితే తిరగాలి ఇప్పుడు. ఇప్పుడు మనం రైట్ తిరుగుదాం. ఇప్పుడు మనం ముమ్మిడివరం రోడ్డులో ఉన్నాం. రోడ్డు అయితే ఇక్కడ బాగాలేదు. ఇప్పుడు yanam యొక్క చరిత్ర గురించి చెప్తాను మీకు. నాకు ఫస్ట్ అర్థం కాలేదు. నేను 2-3 సార్లు యూట్యూబ్ చూసి తెలుసుకున్నాను అనమాట. ఏమైనా తప్పులుంటే క్షమించండి. బ్రిటిష్ వాళ్ళు పాలించడానికి వచ్చారు కదా, అప్పుడే మనకి ఫ్రెంచ్ వాళ్ళు కూడా వచ్చారు yanamకి. ఈ yanamకి ఎందుకు వచ్చారంటే వాళ్ళకి సీ ట్రాన్స్పోర్టేషన్కి కొంచెం సౌకర్యంగా ఉంటుందని చెప్పి Yanam అండ్ పాండిచేరి ఇంకా కేరళ ఇంకా కొన్ని ప్లేసెస్ ఉన్నాయి, అక్కడ పాలించడానికి అయితే వచ్చారు అప్పట్లో. 17th century అప్పుడు మళ్ళీ వెళ్ళిపోయారు అనమాట ఫ్రెంచ్ వాళ్ళు. అప్పుడు మొఘలాయులు పాలించేవాళ్ళు Yanam అండ్ పాండిచేరిని. దాని తర్వాత ఫ్రెంచ్ వాళ్ళు వచ్చి మళ్ళీ మేము పాలిస్తాం అంటే అక్కడ వీళ్ళు ఈనం అని చెప్పి బాండ్ లాగా ఉంటుంది, అగ్రిమెంట్ చేయించుకున్న తర్వాత మళ్ళీ ఫ్రెంచ్ వాళ్ళే పాలించారనమాట. సో ఆ ఈనము yanam లాగా కన్వర్ట్ అయింది. సో అందుకే ఇప్పుడు yanam మనకి ఆంధ్రప్రదేశ్లో ఉన్నా సరే మన స్టేట్ ట్యాక్స్ దానికి వర్తించదనమాట. అందుకే yanamలో మనకి లిక్కర్ ప్రైజెస్ అండ్ క్లోతింగ్స్ ఇంకా చాలా వాటికి ట్యాక్స్ అయితే తక్కువ అయితే ఉంటాయి. ఇదే నాకు తెలిసిన స్టోరీ. ఈ రోడ్ చూడండి ఎంత బాగుందో, అటు ఇటు చెట్లుండి.
మా ఓడు గూగుల్ మ్యాప్ చూడరా అంటే అన్నీ చూస్తున్నాడు. రైట్ తీసుకోవాల్సి వస్తే లెఫ్ట్ చెప్పేశాడు. ఇప్పుడు మేము మళ్ళీ వెనక్కి వెళ్ళాల్సి వస్తుంది. ఇక్కడ గుర్రం గుర్రం ఏ గుర్రం. అసలే మనకి నేనే పెట్రోల్ కొట్టించుకోలేదు. ఇప్పుడు అసలు పాయింట్స్ అయితే లేవు, పెట్రోల్ పాయింట్స్. నేనే yanam వచ్చిన తర్వాత పెట్రోల్ కొట్టేద్దామని ఉన్నా. స్ట్రైట్కి వెళ్తే కాకినాడ. ఫైనల్గా మనం బిర్యానీ పాయింట్కి వచ్చాం. ఇదే శ్రీ తలుపులమ్మ తల్లి బిర్యానీ సెంటర్. ఇక్కడ బిర్యానీ తీసుకొని మనం ఇంకా యానంకి బయలుదేరుదాం. 25 కిలోమీటర్స్ ఉంది ఇక్కడ నుంచి. 15 కిలోమీటర్స్ ఉంది ఇంకా. ఇదే మన రైట్లో సెకండ్ టోల్ గేట్ అనమాట. ఇప్పుడు మనం యానంకి ఇంకా 10 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంది. యానంకి ఇంకా కొంచెం దూరం ఉందనంగా I think ఇంకా 8 కిలోమీటర్స్ ఉంటుంది. మన రైట్లో ఇది సెకండ్ బ్రిడ్జ్. మన ట్రిప్లో మూడో బ్రిడ్జ్. లొకేషన్ చూడటానికి చాలా బాగుంది. ఈవినింగ్ పూట అయితే ఇంకా అదిరిపోద్ది. ఈ బ్రిడ్జ్ దాటి అటు వెళ్తే మనం యానంలోకి ఎంటర్ అయిపోతాం. ఈ బ్రిడ్జి స్ట్రెచ్ కూడా నాకు తెలిసి 1 కిలోమీటర్ పైనే ఉంది ఈ బ్రిడ్జి స్ట్రెచ్. అదిగోండి జీసస్ స్టాచ్యూ. మనం ఫైనల్గా yanam అయితే వచ్చేసాం. Welcome to Yanam. So guys, ఇప్పుడే yanam అయితే రీచ్ అయిపోయాం అనమాట. ఇక్కడ మేము గవర్నమెంట్ గెస్ట్ హౌస్లో అయితే రూమ్ తీసుకున్నాం. మీకు రూమ్ టూర్ అయితే చూపిస్తాను ఇప్పుడు. ఇదే గవర్నమెంట్ గెస్ట్ హౌస్ ఎంట్రన్స్. ఇదే మా రూమ్ అనమాట. రూమ్లోకి రాగానే చండాలమైన సోఫా సెట్. ఇది రూము. ఇక్కడ థింగ్స్ అవన్నీ పెట్టేసాం. వాష్రూమ్ చూడండి ఎంత పెద్దగా ఉందో. అండ్ మనకి బాల్కనీ కూడా ఉంది. చాలా నీట్గా ఉంది బాల్కనీ అయితే, చూడండి మీరే. ఇక్కడ నుంచి వ్యూ, బాల్కనీ వ్యూ ఇది. ఇప్పుడు మనం తెచ్చిన బిర్యానీ తిందాం. ఇది 250 రూపాయలు. పొట్లం బాగా హెవీగా ఉంది. మో బిర్యానీ ఎక్కువైపోయింది. ఇది ఇద్దరికి కాదు ముగ్గురికి సరిపోద్ది. బిర్యానీ టేస్ట్ అయితే ఓకే, బాగానే ఉంది. ఇందాకడ రిసెప్షన్ వాడు వచ్చాడు ఇక్కడికి. ఏం బాబు ఏమైనా పుచ్చుకుంటారా అని అడిగాడు. రూమ్ చూపించేటప్పుడు ఏమైనా పుచ్చుకుంటారా అని అడిగాడు. లేదండి మాకు అలవాటు లేదని. అలవాటు లేదా అని చీప్గా చూసి వెళ్ళిపోయాడురా. అంటే యానంకి ఓన్లీ దానికైతేనే వస్తారా, మిగతా ఎక్స్ప్లోరింగ్ అసలు రారా? సో గైస్, ఇప్పుడే తినేసి కొంచెం స్లీప్ అయితే వేసాము. ఇప్పుడు మేము yanam టవర్కి అండ్ మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి అయితే వెళ్తున్నాము. మా రూమ్ నుంచి అక్కడికి 7 కిలోమీటర్స్ అయితే ఉంది.
మనం ఇప్పుడైతే yanam టవర్ దగ్గర ఉన్నాం. చూడండి ఎంత హైట్ ఉందో. వెళ్తానే ఉంది. ఇప్పుడు లోపలికి వెళ్దాం. ఇది yanam టవర్ బ్లూ ప్రింట్ అనమాట. ఇలా అయితే ఉంటుందంట. మనం పైకి వెళ్ళి చూద్దాం ఇలా ఉంటుందో లేదో. లిఫ్ట్ అయితే వర్క్ అవ్వట్లేదు. ఇప్పుడు మనం స్టెప్స్ మీద నుంచి అయితే పైకి వెళ్ళాలి. 31.4 మీటర్స్ హైట్లో ఉన్నాం. ఇప్పుడు మేము ఇంకా పైకి అయితే వెళ్తున్నాం. మనం పైకి అయితే వచ్చాం. ఇంకా ఇప్పుడు ఇంకా క్లియర్గా కనిపిస్తుంది మనకి. కింద చూపించిన బ్లూ ప్రింట్ ఇప్పుడు చూడండి ఎగ్జాక్ట్గా అలాగే ఉంది. కాకపోతే కొంచెం చేంజ్ అయింది అంతే. ఇక్కడ పైనుంచి చూస్తే మనకు yanam అంతా కనిపిస్తుంది. పెద్దోళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడికి రాకపోవడమే బెస్ట్. ఎందుకంటే పైన చూడడానికి అంత ఏం బాగాలేదు. ఇక్కడ స్టెప్స్, పైగా లిఫ్ట్ ఒకటి పనిచేయట్లేదు. స్టెప్స్ మీద నుంచే పైకి వెళ్ళాలి. ఇప్పుడే మనం మ్యాంగ్రూవ్ ఫారెస్ట్కి వచ్చాం. నేను అక్కడే టికెట్ అయితే తీసుకున్నాం. ఇప్పుడు మనం ఫ్రంట్కి అయితే వెళ్దాం.
ఇలా మ్యాంగ్రూవ్ ఫారెస్ట్లో ఇలా నడుస్తూ ఉంటుంటే మనం ఏదో ఫారెస్ట్లోకి వెళ్తున్నట్టుంది. ఇలా చెక్క బ్రిడ్జిల మీద నడుస్తూ ఉంటుండే. ఈ పక్కన లొకేషన్స్ చూడండి, అసలు సూపర్ ఉంది. అంటే కొంచెం భయానకంగా ఉంది, ఎందుకంటే ఇప్పుడే పోలీసులు వచ్చారు, వెళ్ళిపోండి ఇక్కడ పావులు ఉంటాయని చెప్పి అన్నారు. మేము ఇంకా కొంచెం ముందుకెళ్ళి వస్తామని చెప్పి పర్మిషన్ అడిగి ఇలా ముందుకెళ్తున్నాం. ఈ చెక్క ఎక్కడైనా ఇరిగిపోయింది అనుకో, నేను డైరెక్ట్ కిందకి వెళ్ళిపోతా. సుప్పమని. నేను ఇంకా ఫ్రంట్కే వెళ్తున్నాను. ఈ స్ట్రెచ్ వచ్చి 1.5 కిలోమీటర్స్ దాకా ఉంటుందంట. కాకపోతే మధ్యలో అక్కడ వుడ్ వర్క్స్ జరుగుతున్నాయని చెప్పి అక్కడ ఎంట్రన్స్లో టికెట్ ఇచ్చేవాడు చెప్పాడు. మరి ఎంత స్ట్రెచ్ ఉంటుందో వెళ్ళి చూద్దాం. అక్కడ క్లోజ్ చేశారు, అక్కడ ఎంట్రన్స్ అయితే లేదు. నార్మల్గా అయితే అక్కడ ఇంకా 1 కిలోమీటర్ స్ట్రెచ్ అయితే ఉంటుంది. ఇప్పుడు అక్కడ చెక్కలు అవన్నీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారంట, రీకన్స్ట్రక్ట్ చేస్తున్నారు. ఇప్పుడు మనం మ్యాంగ్లూర్ ఫారెస్ట్ బోటింగ్ పాయింట్కి అయితే వచ్చాము. చూడండి, బోట్స్ అయితే అక్కడ ఉన్నాయి. అక్కడే మనకి బోటింగ్ పాయింట్ అయితే ఉంటుంది. సో ప్రజెంట్ ఇప్పుడు మేమిద్దరే ఉన్నాం కాబట్టి మేమైతే బోటింగ్ చేయట్లేదు. అండ్ ఇంకా లోపలికి వెళ్ళడానికి దారి కూడా లేదు. సో ఇప్పుడు ఇక్కడ కాసేపు కూర్చొని మేము ఇంకా రిటర్న్ అయితే స్టార్ట్ అయిపోతాం. ఈ లొకేషన్ గుర్తుపట్టారా? RX 100లో పిల్లారా ఒక సీన్ అయితే ఉంటుంది. అది షిప్ అనమాట. ఇది పైకి ఎక్కడానికి లేదు, మొత్తం దీనికి రెస్ట్ అయితే పట్టేసింది ఈ షిప్కి. ఈరోజు వ్లాగ్ అయితే ఇంతే. పొద్దున్నుంచి తిరిగి తిరిగి నేను మా ఫ్రెండ్ అయితే అలసిపోయాం. ఇప్పుడే రూమ్కి అయితే వచ్చాం. ఇంకా రేపు పొద్దున తెల్లవారుజామున లేచి మనము మన yanamలో బీచ్ లాంటి రివర్ దగ్గర మనం సన్ రైజ్ చూసి ఇంకా కొన్ని ప్లేసెస్ ఎక్స్ప్లోర్ చేసి ఇంకా పొద్దున్నే స్టార్ట్ అయిపోతాం ఏలూరుకి. ఇంకా ఈ వ్లాగ్ని ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. ఉంటా, బాయ్.